హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను MUNYA NAIK, సదా మీ సేవలో AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇది నా సొంత తోట అండి. ఈరోజు ఈ తోటకు నా పెట్టి తోట నాటు పెట్టి సెప్టెంబర్ ఇరవై రెండు అంటే సెప్టెంబర్ ఇరవై రెండు, అక్టోబర్ ఇరవై రెండు, నవంబర్ ఇరవై రెండు, ఇది డిసెంబర్ ఈరోజు ఆరో తారీఖు. ఆరో తారీఖు అంటే డెబ్బై రెండు రోజులు అవుతుంది ఈ తోటకు. ఈ తోటకు డెబ్బై రెండు రోజులు, డెబ్బై రెండు రోజుల తోట, మా సొంత తోట. ఇక్కడ నుంచి చూసినట్లయితే ఈ ఈ మాదిరిగా అక్కడ నుంచి కింద మరికట్టు ఉన్నది. ఇది ఒక ఎకరంన్నర తోట. ఒకసారి ఇట్లా చూసినట్లయితే ఎకరంన్నర తోట, ఇక్కడ పైకి కూడా చూపెట్టు. ఇందులో భాగంగా ఇప్పటిదాకా మాకైతే ఈ కొమ్మకులుడు సమస్య అయితే రాలేదు. ఇప్పుడే స్టార్టింగ్ ఇప్పుడే ఎంటర్ అవుతుంది. ఈ ఎంటర్ ఇప్పుడే అవడంతో గమనించి ఎమ్మటే గమనించి మేము దీనికి మందు స్ప్రే దలుచుకున్నా. ఈ మందు ఏం స్ప్రే చేస్తున్నానో మీకు కూడా చూపెడతా. చూపెట్టే ముందు మా తోటనైతే చూపెడుతున్నాము. ఇదే మాదిరిగా ఇప్పుడు ఈ ఇప్పుడు ఇంత ఫ్లవరింగ్ ఇంత బాగా నీట్గా వచ్చింది. డెబ్బై రెండు రోజుల తోట, డెబ్బై రెండు రోజుల తోటకి ఫ్లవరింగ్ కాపు కూడా సెట్ అవుతుంది. ఈ మాదిరిగా సెట్ అయిపోతుంది, ఈ మాదిరిగా సెట్ అవుతుంది. చిన్న దశల నుంచే సెట్ అవుతుంది. పేపర్ తోట, పేపర్ తోట కాబట్టి ఇంత మాదిరిగా ఇంత మాదిరిగా చెట్టుకు ఒక పావు కిలో పావు కిలో అరకిలో మినిమం అరకిలో అరకిలో కాయ అయితే సెట్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు సమస్య ఏంటంటే విల్టు సమస్య, అదే ఇది కొమ్మకులుడు సమస్య. ఇప్పుడు స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. నిన్న చూస్తే లేదు, ఈరోజు కనబడ్డది. ఎక్కడైతే ఒక చోట కనబడదో ఆ కనబడంగానే ఎమ్మడేట్లీ మనమైతే మందు తీసుకురావడం జరిగింది. ఈ మందు ఏం తీసుకున్నానో ఒకసారి మీకైతే చూపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కొమ్మకులుడికి కొమ్మకులుడికి నేను ఎంచుకున్నది ఏంటంటే ఒకసారి చూసినట్లయితే captan hexaconazole, captan seventy percent, hexaconazole five percent W P రూపంలో పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి పావు కిలో. అదే మాదిరిగా అదే మాదిరిగా చూసినట్లయితే ఇది tricolor best agro life science వాళ్ళది. ఇది ఇండో గల్ఫ్ కంపెనీది remote power, remote power Indo Gulf కంపెనీది. ఇదే మాదిరిగా మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది ఇక్కడ ట్రైకాలర్ అని మందైతే ఉంది. ఇది మూడు టెక్నికలు, ఇందులో రెండు టెక్నికలు, మొత్తం కలిపి ఐదు టెక్నికలు నేనైతే యూజ్ చేస్తున్నా. అదే మాదిరిగా దీంట్లో చూస్తే trifluralin ten percent, difenoconazole twelve point five percent, sulphur three point S C రూపంలో ఉంటుంది. ఇదైతే నేనైతే యూజ్ చేసుకుంటున్నా. అదే మాదిరిగా ఇప్పుడు పూత అయితే బాగుంది, నెంబర్ వన్ పూత కనబడుతుంది, ఎక్సలెంట్ పూత. ఈ పూతని ఎమ్మటే పిందెగా మారడానికి చూడొచ్చు, ఎమ్మటే పిందెగా మారడానికి ఇది ఓకియో టెన్ పెన్సీ భవా వాంగ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వాళ్ళ ట్రైకాంటనలు. చిన్న డబ్బా, ఇది పది పంపులోకి వస్తుంది. టెన్ గ్రామ్ దీనికి యూసేజ్ చేయాలి, పర్ ఎకర్కి టెన్ గ్రాము. ఇది పది పంపులకు వస్తుంది. అదే మాదిరిగా ఇప్పుడు చూసినట్లయితే ఈ మూడు ఈ మూడు కలిపి నేనైతే వాడుతున్నాను. అయితే ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ మనకు ఈడ ఒక్కటే కనబడ్డది, ఈ ఈ రావడంతో స్టార్టింగే కనబడ్డది. స్టార్టింగ్ కనబడంతోనే ఎక్కడైతే మీ తోటలో ఎక్కడైతే మీ తోటలో ఒక్క మొక్క కనబడితే చాలు, ఒక్క మొక్క కనబడితే ఇమ్మీడియట్లీ మనమైతే ట్రీట్మెంట్ ఏదైతే చేస్తామో అప్పుడు అది ఎక్కడికక్కడే ఆగిపోతుంది. మనం ఏం చేస్తాము, ఎక్కడో అక్కడ కనబడితే ఒకటే ఉంది కదా అనుకుంటాం, ఒకటే కాదు, అది గాలికి విస్తరించి బాగా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మీరు రెండు మూడు నాలుగు సార్లు కొట్టాల్సి వస్తుంది. అందుకొరకు నేనేమంటున్నా, ఒక్కడి కనబడంగానే ఎక్కడో అక్కడ ఎక్కడో ఇక్కడ కనబడ్డది నాకు, అక్కడ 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 నాలుగు చోట్ల ఈ ఆ మాదిరిగా అక్కడక్కడ కనబడేసరికి ఇమ్మీడియట్లీ నేను అలర్ట్ అయ్యి ఈ మంది అయితే ఎంచుకున్నా. దీంతోనైతే హండ్రెడ్ పర్సెంట్ కవర్ అవుతుంది. ఇది రావడానికి ఎందుకు వస్తుంది, మనకు రావడానికి కారణం ఏంది, అది మన దగ్గర అగ్రనమిస్టు చేసిన సార్ అయితే ఉన్నారు. ఒకసారి అయితే మాట్లాడదాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు బుక్కి అనిల్ కుమార్.
ముఖ్య అనిల్ కుమార్.
Yes sir.
Okay, మీరు ఇప్పుడు దీని గురించి రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
సార్ ఇది యాక్చువల్గా ఇది ఫంగస్ సార్. ఇది ఇది మేజర్గా అటాక్ అయ్యేది ఎప్పుడంటే నవంబర్ డిసెంబర్ మంత్లో కంపల్సరీ వస్తుంది ఇది.
ఫంగస్ ఎందుకని?
ఇది ఆ టైంలో చలి ఉంటుంది, ప్లస్ మంచు ఉంటుంది ఆటోమేటిక్గా.
ఓకే,
ప్లస్ మనం అధిక మోతాదులో కూడా మనం పట్ట చేస్తాం కాబట్టి ఎక్కువ అయినా కూడా ఇది వస్తుంది ఆటోమేటిక్గా.
ఫర్టిలైజర్ మనం ఎక్కువ మొత్తంలో ఫర్టిలైజర్ యూజ్ చేసినా కూడా వస్తుంది.
వేసినా కూడా వస్తాయి సార్, ఇది ఆటోమేటిక్గా వస్తుంది. దాంతోపాటు ప్లస్ ఈ నెలలో నవంబర్ డిసెంబర్లో కంపల్సరీ వస్తుంది సార్ ఇది.
ఏంది నవంబర్ అప్పుడు
చలికు ప్లస్ వాతావరణం చేంజ్ వల్ల ఈ ఫంగస్ అనేది అటాక్ అవుతుంది సార్ ఇది.
అంటే ఎక్కువ ఎండగొట్టి మళ్ళీ చల్లబడుతుంది, బాగా ఎక్కువ ఎండగొడుతుంది, మళ్ళీ ఏమంటే చల్లబడుతుంది.
Yes yes sir, yes sir, yes sir.
అంటే రాత్రిపూట టెంపరేచరు లో టెంపరేచర్ అయిపోతుంది.
దీని ఆ టెంపరేచర్ కూడా వస్తాయి సార్. లో టెంపరేచర్ అవుతుంది సార్ ఈ టైంలో, డిసెంబర్ నవంబర్ మంత్లో లో టెంపరేచర్ అవుతుంది సార్.
ఓకే ఓకే
ఓకే, దీనికి మనం అంతగానో ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు సార్.
ఓకే
సింపుల్గా మనం ఇప్పుడు మనం ట్రైకనల్, నాటివో, కస్టోడియా, నెంబర్ ఆఫ్ మందులు ఉన్నాయి సార్. ఇప్పుడు గెల్లేస్తాను సార్, ఇవన్నీ టెక్నిక్ ఉన్నాయి సార్.
ఓకే ఓకే
ఇది టూ టైమ్స్ కొట్టుకుంటే సెట్ అయిపోతుంది సార్, సరిపోతుంది సార్.
సరిపోతుంది. ఇప్పుడైతే నేనైతే ఇది ఇదైతే ఇప్పుడు ట్రైకాలర్ ట్రైకాలర్ మూడు టెక్నికల్, అదే మాదిరిగా ఇండోగల్ఫ్ కంపెనీ వాళ్ళది రిమోట్ పవర్ క్యాప్టాన్ హెగ్జాకాంజల్, ఈ రెండు వాడుతున్నా.
ఓకే ఓకే సార్, ఇది కూడా కట్టుకోవచ్చు సార్.
ఈ రెండు దీంతో సెట్ అయిపోతుంది అంట.
ఎక్సలెంట్ సార్. అయితే సార్ దీంతో ప్లస్ ఇది మనకు ఫంగస్ కంట్రోల్ అవుతుంది, కాయ మచ్చ కూడా రాకుండా ఉంటుంది, రస్ట్ పోతుంది, ఆంత్రాక్నోస్ డిసీజ్ పోతుంది, అన్నీ పోతాయి సార్.
ఓకే ఓకే ఇప్పుడు మనం తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ అగ్రానమిస్ట్ అంటే భూమికి సంబంధించింది, భూమికి ఏమేమి లోపాలు ఉంటాయి, ఏ లోపాలు వస్తే ఏ టైంలో ఏ లోపం వస్తుంది, భూమిలో ఎక్కువ శాతం భాస్వరం లోపం, ఎక్కువ శాతం మనం కెమికల్ కెమికల్ ఫర్టిలైజర్ వాడితే ఇలాంటి రోగాలు అయితే వస్తాయి.
అడ్వాన్స్గా కొట్టుకుంటే. ఫర్టిలైజర్ కెమికల్స్
అదే మాదిరిగా మనకు ఈ టైంలో ఈ నవంబర్ డిసెంబర్ నవంబర్ డిసెంబర్ ఎప్పుడైనా చూడండి, నవంబర్ డిసెంబర్ టైంలోనే మనకు ఈ కొమ్మకులుడు సమస్య అయితే రావడం జరుగుతుంది.
కొమ్మకులుడు.
ఆ టైంలో మనము చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలనో ప్రికాషన్ అనేది అనిల్ గారు చెప్పుకొచ్చారు. ఈ టైంలో మనం ఎప్పుడైతే ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటామో అప్పుడు మనం ఈ పంటని రక్షించుకున్నట్లయితుంది.